యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నీది నాది అనే భేదము మరి ఎవరి గృహాల్లో, ఎవరి కుటుంబంలో ఉండకూడదు. ఈ నీది నాది అనే భేదం చేత ఇప్పటివరకు అనేక లక్షల మంది చనిపోయి ఉంటారు. లక్షల మంది పొడుచుకొని రకరకాలుగా ఈ యొక్క భేదం వల్ల. నీది నాది అనే భేదము చాలా ప్రమాదకరమైనది. మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. మరి చెప్పాలంటే ఒక గొప్ప తండ్రి అని చెప్పాలి అతన్ని. నేను ఒక చోట ఒక వివాహాలు చూసే వ్యక్తి దగ్గరికి వెళ్ళడం జరిగింది చాలా సంవత్సరాల క్రితము. అక్కడ ఒక ఆయన, మంచి వ్యక్తి ఒక ఆయన వచ్చాడు, వాళ్ళ కుమారుడికి వివాహం నిమిత్తమై. వస్తే అక్కడ వివాహాలు చూపించేట ఫోటోలు చూపించి ఆమె ఆ పెద్ద మనిషిని, ఆ పెద్ద ఆయన అడుగుతుంది, మీ కుమారుడికి ఏమిస్తారు అని అడుగుతుంది. అడుగుతుంటే ఈయన ఒకే ఒక మాట చెప్పాడు, నా పిల్లల్ని నీది నాది అని పెంచలేదు, మనది అనే విధంగా నేను పెంచిన పిల్లల్ని అనేసి సరైన సూటైన సమాధానం ఆ యొక్క ఈ వివాహాలు చూసే మధ్యవర్తి ఆమెకి చెప్పాడు. ఇది ఎంతో గొప్ప సాక్ష్యం చెప్పాలంటే. పిల్లల్ని ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా పెంచినప్పుడు మనది, ఇది మనది, మనది అనే విధంగా పెంచాలి. ఇది నీది, అది నాది అనే విధంగా పెంచితే మరి వాళ్ళలో ఎప్పుడు కూడా ఇంకా ప్రేమ అనేది కూడా ఉండదు. నీది నాది అంటే వాళ్ళు స్వార్థం కూడా వచ్చేస్తుంది. నీది నాది అనే భేదంలో చాలా వ్యత్యాసాలు వస్తుంటాయి. కాబట్టి ఆ విధంగా మరి నీది నాది అనే భేదంతో ఉంటే చాలా కష్టం. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, వారు కలిగింది సమిష్టిగా పంచుకున్నారని దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది. వారు కలిగిందంతా కూడా సమానంగా పంచుకున్నారు. ఇటువంటి భేదాలు అనేవి ఎప్పుడు ఉండకూడదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మీ పిల్లల్ని పెంచినప్పుడు నీది నాది అనే భేదంతో కాకుండా మనది అనే విధంగా మీరు పెంచండి. మనది, మనందరిది అనే విధంగా పెంచాలి. అలా కాకుండా మీరు చిన్నతనం నుంచే నీది నాది అనే భేదంతో పెంచారనుకోండి పిల్లలకి, అది మరి ముందు రోజుల్లో చాలా అనర్థకం వస్తుంది. మరి ఎన్నో విలువలు కోల్పోతారు దానివల్ల. కాబట్టి మంచి విలువలు కలిగి ఉండాలంటే మనదనే మాటతో మీరు పెంచండి. మీ పిల్లలకి మంచి సంస్కారం నేర్పిన వారిలాగా అవుతారు. అంతేకాదు, ముందు రోజుల్లో అనేక మందికి ఒక మాదిరిగా కూడా ఉంటారు. జ్ఞాపకం చేసుకోండి, ఆ విధంగా చేయండి. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.